Presenting one more festival collection and fabric వచ్చేసరికి మనకి బనారసి కంచిపట్టు శారీస్ అండి. అండ్ ఈ శారీస్లో అయితే మెయిన్లీ మనం వేవింగ్ గురించి చెప్పుకోవాలంటే వేవింగ్ వచ్చేసరికి మనకి చాలా అంటే చాలా క్లాసీ వేవింగ్ అండి. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా పీకాక్ బూటీస్ పీకాక్ బూటీస్ వస్తాయండి. అప్ అండ్ డౌన్ మనకి ఇలా స్ట్రైప్స్ వస్తుంది. అండ్ బాటమ్ వచ్చేసరికి మనకి చాలా క్యూట్ ఎలిఫెంట్ బోర్డర్స్ అండి. Elephant gap Kanchi gap borders మనకి అప్ అండ్ డౌన్ కూడా షోల్డర్ వైపు కూడా మనకి సేమ్ బోర్డర్స్ వస్తుంది. అండ్ యూజువల్లీ కంచిపట్టు శారీస్లోనే మనకి ఇలాంటి క్లాసీ వివింగ్ ప్యాటర్న్స్ అనేవి వస్తాయండి. Let me show the pallu. ఇది వచ్చి కాంట్రాస్ట్ గ్రాండ్ వేవింగ్ పళ్ళు అండి. అండ్ ఈ శారీస్కి టాజిల్స్ కూడా మనకి చూడండి ఎంత క్లాసీగా ఇచ్చారో. అండ్ బ్లౌజ్ కూడా మనకి అంతే డీటే గ్రాండ్ డీటెయిలింగ్ ఇచ్చారండి. బ్లౌజ్ వచ్చేసరికి చూడండి ఎంత క్లాసీగా ఉందో. Contrast blouse with booties and border. And blouse fabric కూడా మీరు చూడండి ఎంత సాఫ్ట్ ఉందో. And saree all over perfect festive traditional collection అని చెప్పొచ్చు అండి.